మీ అందరినీ కలవడం నాకు ఆనందముగా ఉన్నది.
Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. కేంద్రంలో బలమైన నాయకుడిగా ఉంటూ గత 11 ఏళ్లుగా ఒంటి చేత్తో భారత్ లాంటి సువిశాల దేశాన్ని ఏలుతున్న నరేంద్ర మోడీ ఏ రాష్ట్రానికి వెళ్ళినా వరాల జల్లు కురిపిస్తారు. మరి ముఖ్యంగా సొంత పార్టీ అధికారంలో ఉన్న చోటైతే ఆయన చేతికి ఎముక లేదన్నట్లే వ్యవహరిస్తారు. అటువంటి మోడీ ఏపీకి వస్తే ఏమిచ్చారన్న ప్రశ్న సహజంగానే ఉత్పన్నమవుతుంది. ఇక అమరావతి రాజధాని పనుల పునఃప్రారంభానికి ఆయన్ని రాష్ట్రానికి పిలిచింది ప్రభుత్వం. ఆయన వచ్చి దాన్ని పూర్తి చేశారు. అయితే ఇక్కడే అనేక పోలికలు, ఫ్లాష్ బ్యాక్ కథలు గుర్తుకు వస్తున్నాయి. 2015లో మోడీ అమరావతి రాజధాని శంకుస్థాపనకు వచ్చినప్పుడు మట్టితో పాటు నీరు తీసుకువచ్చారు. ఆయన ఏ పవిత్ర ఉద్దేశంతో తెచ్చినా అది కాస్త భారీ విమర్శలు గురైంది. అమరావతికి ఏదో ఇస్తారు, ఎంతో మేలు చేస్తారని చూస్తే ఇదేనా ఇవ్వడం అని సర్వత్రా విమర్శల రూపంలో కొంతమంది దగ్గర నుంచి ఆగ్రహం కూడా వ్యక్తమైంది. మరి దాన్ని గుర్తు చేసుకొని ఈసారి మోడీ జాగ్రత్త పడ్డారంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. ఎందుకంటే ఈసారి మోడీ ఢిల్లీ నుంచి ఏమీ తీసుకురాలేదు. మరి దాంతోపాటు ఏమన్నా కొత్తగా వరాల జల్లు ఏమైనా కురిపించారా అంటే అదీ లేదు. ఎస్పెషల్లీ గతంలో చూసుకున్నట్లయితే మట్టి నీరు లాంటివి ఏమీ తీసుకొని రాకుండా ఈసారి బతికించేశారా బాబు అనే సెటైర్లు కూడా వినిపిస్తూనే ఉన్నాయి. అయితే రెండోసారి అమరావతి పునర్నిర్మాణ పనులకు సంబంధించి శ్రీకారం చుడుతున్న నేపథ్యంలో ఇప్పుడు అలాంటివేవి తీసుకురావాల్సిన అవసరం లేదు అని మోడీ భావించారని కొంతమంది చెప్తున్నారు. మామూలుగానే వచ్చి లక్షల కోట్ల పనులకి ఆయన శ్రీకారం చుట్టేశారు. ఆయన అరగంటకు పైగా ప్రసంగం కూడా చేశారు. అయితే ఈ ప్రసంగంలో కొత్త ప్రకటనలు ఏవీ లేవు. కీలకమైన అంశాల మీద వరాల జల్లు కూడా లేదు. 10 ఏళ్లలో ఏపీలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కేంద్రం నుంచి వారు ఏమేం చేశారో దాన్ని సాధారణంగా వివరించారు. అయితే అమరావతిని దీవించారు. 3 ఏళ్లలో అమరావతి తప్పకుండా కలలు సాకారం చేసుకుంటుందని నమ్మకంగా తన ప్రసంగాన్ని ముగించారు. దీంతో మళ్లీ ప్రత్యర్థుల దగ్గర నుంచి విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈసారి మోడీ నిరాశ పూర్తిగా పరిచారని, అన్ని విషయాల్లో ఆయన మొండి చేయ చూపించారని విమర్శలు అయితే వస్తున్నాయి. సోషల్ మీడియాలో మోడీ ఏపీకి వరాల జల్లు ఏమీ ఇవ్వలేదని గట్టిగానే ట్రోల్స్ జరుగుతున్నాయి. అయితే మోడీ ఏమి చేసినా చేయకపోయినా అది బహిరంగంగా చెప్పరని, పాలసీల ప్రకారం కేంద్ర ప్రభుత్వ కేబినెట్ మీటింగ్లు పెట్టి వాటిని ప్రకటిస్తూ ఉంటారని కొంతమంది గుర్తు చేస్తున్నారు. ఇక అమరావతికి సంబంధించి ఆర్థిక వనరులు సమకూర్చడంలో వెనకుండి నడిపిస్తున్న పెద్ద దండు మోడీయేనని, దానికి ప్రత్యేక నిదర్శనాలు చాలానే ఉన్నాయని కొంతమంది అంటున్నారు. అయితే ఏపీకి ఏ విధంగా కేంద్రం నుంచి భుజం కలిపి అభివృద్ధి కోసం సాయం అందిస్తారా అనే దానిపై సర్వత్రా ఉత్కంఠే నెలకొని ఉందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. మోడీ నోటి నుంచి అమరావతి రాజధాని అన్న మాట అయితే వచ్చింది, కానీ అయితే అమరావతికి భూములు ఇచ్చిన రైతుల సంగతి ఏంటనే ప్రశ్న మళ్ళీ ఉత్పన్నమవుతుంది. కానీ అదే సమయంలో పార్లమెంట్లో ఏపీకి ప్రత్యేక చట్టం చేసి ఏపీకి శాశ్వత రాజధానిగా అమరావతి ఉంటుందని చెప్పి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారని చెప్పలేదని వాళ్ళలో నిరాశ కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే అమరావతి రైతులు చాలా అంచనాలు, ఆశలు పెట్టుకొని ఉన్నారు. అమరావతికి సంబంధించి మరో 5 ఏళ్లలో ప్రభుత్వం ఏమన్నా మారితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అధికారంలోకి వస్తే రాజధానిగా అమరావతి ఉంటుందా, లేదంటే ఆయన మళ్ళీ 3 రాజధానుల విధానాన్ని తెరకెక్కుతుంటారా అనే సమస్య చాలామందిలో ఉంది, సందేహం చాలామందిలో ఉంది. అయితే దానికి సంబంధించి నిన్న మోడీ ప్రకటన అమరావతి శాశ్వత రాజధానిగా ఉంటుందని ప్రకటించినట్లయితే చాలా బాగుండేదని అమరావతి రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఇది జరగకపోయినా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి అమరావతి శాశ్వత రాజధాని అని గెజిట్ రిలీజ్ అయితే ఇంకా బాగుంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూటమి నేతల దగ్గర నుంచి స్పందన ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం. గెజిట్ నోటిఫికేషన్ తప్పకుండా వస్తుందని, ఇదంతా పరిపాలనకు సంబంధించిన అంశాలని, వాటిని బహిరంగంగా ఎవరూ చెప్పరని, మోడీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమరావతికి అండగా ఉంటుందని కొంతమంది అధికారులు, కూటమికి సంబంధించిన కీలక నేతలైతే మీటింగ్ దగ్గర రైతులకు ఉద్దేశించి చెప్పడం కూడా జరిగిందని వార్తలు వస్తూ ఉన్నాయి. మొత్తానికి మోడీ టూర్ అమరావతి వచ్చామా, వెళ్ళామా, ప్రసంగించామా, ప్రజలను ఆకర్షించామా అన్నట్లుగానే సాగింది తప్ప ఏపీ పైన కొత్తగా వరాల జల్లు ఏమీ కురిపించలేదని, దీంతోపాటు ఏపీకి కేంద్రం నుంచి ఎంతవరకు సాయం ఉంటుందో చెప్పలేదని విమర్శకులు, దాంతోపాటు న్యూట్రల్స్ ప్రశ్నిస్తున్నారు.
Subscribe to One India and never miss an update.